హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఫోటోల్లో ఉన్నట్లుగా హ్యాండ్స్ కానీ బోట్ నెక్ అనమాట, ఆ నెక్ మోడల్స్ కానీ మీకు కట్ చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపించండి అని ఒక మిత్రుడు, ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు. కంపల్సరీ చేస్తానమ్మా అని మాట ఇచ్చాను. అందుకని ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసి మీకు క్లియర్ కట్గా ఎంత తగ్గించాలి, ఎంత పెట్టుకోవాలి అనేదాన్ని క్లియర్ కట్గా మీకు వివరించి చూపించే ప్రయత్నం చేస్తాను. బ్యాక్ ఆల్రెడీ కట్ చేశాను, దానికి స్టిచ్చింగ్ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను అనమాట. గమనించండి ఒకసారి. 3 ఇంచెస్ ఎక్కువ పెట్టాను అనమాట. ఆ సెంటర్లో మార్క్ ఏంటంటే 1.5 ఇంచు కింద పట్టీ కోసం మార్క్ పెట్టాను. ఒరిజినల్ వచ్చేసి 10 లెంత్, ఒరిజినల్ 10 లెంత్, అది 10 లెంత్. 3 ఇంచులు ఆ ఎక్స్ట్రా అనేది మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి హ్యాండ్స్కి. 4 ఇంచులు జనరల్గా 40 చెస్ట్, 40 చెస్ట్ అయితే I chest 40 అయితే మనం 10వ భాగం పెడతాం అనమాట. డౌను హ్యాండ్కి డౌను ఇది 3 ఇంచులు పైన ఎక్స్ట్రా బుట్ట కోసం. ఇప్పుడు 8.5 చంక రౌండ్, ఇది రెడీ హ్యాండ్. దాన్ని బట్టి మనం ఎంత ఎక్స్ట్రా తీసుకుంటాము, ఎంత యాడ్ చేయాలనేది క్లియర్ కట్గా మీకు చూపిస్తాను. 4 ఇంచులు మనం పైనుంచి బుట్ట కోసం షేప్ తీస్తాము. అలా మార్కింగ్ వేసేసుకొని షేప్ తీసేసుకోవాలి. ఓకేనా? అలా దానిలో కలిపేసుకోవాలి. ఓకేనా? కింద కూడా కట్ చేసేసుకోవాలి సేమ్ అలానే. అలా అయితే డ్రాయింగ్ వేసాము, దాని ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఓకేనా? అక్కడ కాట్ మనం ఎక్స్ట్రా మనం 1.5 ఇంచ్ పెట్టేశాను. దాని ప్రకారం మీరు యాజ్ it ఈస్గా అదిగో చూడండి, 8.5 చంక రౌండ్ అయితే 1 ఇంచ్ తగ్గించుకోవాలి. ఎందుకంటే ఫిల్టర్ పెట్టిన తర్వాత పెరిగింది కదా, దానికి కవర్ అయ్యిద్ది. ఏదైనా ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవాలి, కుట్టిన తర్వాత చెక్ చేసుకుంటాం కాబట్టి సెంటర్ కాట్ ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు కింద కూడా మనం ఎంత ఎక్స్ట్రా పెట్టుకోవాలనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను.
చూడండి, అది 10 ఇంచులు అంటే 1.5 ఇంచ్ తగ్గించాను అనమాట. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? కింద హాఫ్ ఇంచ్ ఖర్చు, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు, 1 ఇంచ్ తగ్గిస్తే మొత్తం టోటల్గా 2 ఇంచెస్, హాఫ్ ఇంచ్ పైన 1.5 ఇంచ్ కింద పట్టి సరిపోతుంది కదా. ఇప్పుడు కింద మనం నీకు ఎంత వస్తుందో మార్కింగ్ కూడా వేసి చూపిస్తాను. 17 ఇంచులు చంక రౌండ్, 17 ఇంచులు చంక రౌండ్ కదా, 8.5 యాజ్ డీస్గా చూపించాను అనమాట. 12 వచ్చేసి చెయ్యి లూజ్ కింద. ఇప్పుడు మీకు చూపిస్తాను. 1.5 ఇంచు ఖర్చు తీసేసిన తర్వాత మనం చేయి లూజ్ వచ్చేసి 6 ఇంచులు కదా, 6 అంటే 12 ఇంచులు కదా, 12 ఇంచులకు ఒక మార్క్ పెట్టేసుకొని ఎక్స్ట్రా ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకొని అదంతా ఫ్రిల్స్ కోసం వాడుకోవచ్చు, ఫ్రిల్స్ కోసం వాడుకోవచ్చు. 5 ఇంచులు, 10 ఇంచులు అనమాట. 10 ఇంచులు ఫ్రిల్ పెట్టాలి. అక్కడ కాట్ పెట్టేసుకొని అలా ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. మీకు 6 ఇంచెస్ వస్తుందా లేదా చెక్ చేసేసుకొని పైన కింద, పైన వచ్చేసి 17 ఇంచులు, కింద వచ్చేసి 12 ఇంచులు వచ్చేటట్టుగా ఫ్రిల్లు పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నా తక్కువ ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద నేను వేసేసి అంటించేసేసి స్టిచ్చింగ్ మొదలుపెట్టి చూపిస్తాను. క్లియర్ కట్గా మీరు గమనించండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇంకొక 10 మందికి చేరి ఇంకా మంచి మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దేనికి అది డివైడ్ చేసేసుకొని పెట్టేసుకొని క్లియర్గా మెయిన్ క్లాత్ని అంటించేసుకోవాలి.
ఉప్పు అంటే ఏంటిది?
మిషన్ దారం దిగుతుంది, తీసేసి మళ్ళీ పెట్టాను అనమాట. సరి చేసాను, చిన్న ప్రాబ్లం ఉంది మిషన్లో. నీట్గా మనం లైనింగే మెయిన్ కాబట్టి మెయిన్ క్లాత్ని ఎక్స్ట్రా వదిలిపెట్టుకున్నాం కాబట్టి దాని ప్రకారం యాజ్ డీస్గా అంటించేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకొని రెడీ చేసేసుకొని ఫిల్ట్ ఎలా పెట్టాలనేది చూపిస్తాను మీకు. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, మీకు అన్ని మోడల్స్ కానీ కటింగ్ కానీ చూపిస్తాను.
అలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇది జనరల్ అందరికి తెలిసిన విషయమే. ఓకేనా? అన్నీ కాట్లు పెట్టేసుకోవాలి. చంక కాటు పైన కింద కాట్లన్నీ పెట్టేసుకొని రెడీగా ఉంచుకొని మనం కాటు దగ్గర నుంచి ఫ్రిల్స్ మన వైపు వచ్చేటట్టుగా half inch half inch half inch fold చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా, చంక రౌండ్ మనం 17 కాబట్టి వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రిల్స్ పెట్టుకొని చెక్ చేసుకోవాలి. కింద కూడా సేమ్ ఫ్రిల్ట్లు మనం కాట్లు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం మీ వైపుగా వచ్చేటట్టుగా ఫ్రిల్ట్లు పెట్టేసుకోవాలి. Half inch half inch total 10 ఇంచులు ఎక్స్ట్రా మనం ఫ్రిల్ట్ల కోసం పెట్టాము. ఆ 10 ఇంచులు అప్లై చేసి ఒక్కసారి హ్యాండ్ కొలుసుకొని 12 ఇంచులు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? మనం ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీ అనుకున్నాం కదా 1.5 ఇంచెస్, దాన్ని మనం పట్టీ రెడీ చేసుకొని 2 ఇంచులు పట్టీ రెడీ చేసుకొని 1 ఇంచు లోపలికి ఎక్కిస్తాను అనమాట. కొంచెం స్టిప్నెస్గా బాగుంటుంది. 2 ఇంచులు పట్టి రెడీ చేసేసుకున్నాను నేను, రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నేను తర్వాత ఇప్పుడు నాకు అంత టైం లేదు, నేను మొత్తం టోటల్ అయిపోయిన తర్వాత నీట్గా ఐరన్ చేసేసి పెట్టేసుకుంటాను. అలా దీనికి మళ్ళా పైపింగ్ వేస్తున్నాం అనమాట. మనం ఫోటోలో చూపించాం కదా, ఫోటోలో చూపించిన స్టిల్ ప్రకారం దానికి పైపింగ్ ఉంది. దీనికి కూడా హ్యాండ్కి వాళ్ళే క్లాత్కి పైపింగ్ క్లాత్ పైపింగ్ వేసి ఉంది, అది ఊడదీసేసి మనం పైపింగ్ అప్లై చేస్తున్నాం ఈ హ్యాండ్కి. సేమ్ యాజ్ it ఈస్గా ఫోటోలో ఉన్నట్లుగా మనం హ్యాండ్ రెడీ అయిపోతుంది. అయితే అది స్ట్రెచబుల్ మెటీరియల్ అండి. ఇదేమో పట్టు క్లాత్ టైప్లో రా పట్టు అంటారు కదా, అంత స్టిఫ్నెస్గా ఉంది. అది వచ్చిన ఫీల్ ఇది రాకపోయినా చెప్పాను, ఇదే మోడల్ కావాలన్నారు. నేను ఆ మెటీరియల్ కాదండి, దానిలాగా సాగి పడిపోయినట్లు ఉండదు, ఇది పైకి హైట్గా లేస్తుందని అంటే ఓకేనండి, నాకు ఆ మోడల్ వస్తే చాలు అని చెప్పారు. కస్టమర్కి నేను మాట్లాడుకున్నాను, కాంప్రమైజ్ అయ్యారు. సేమ్ యాజ్ డీజ్గా కుట్టేస్తానని వాళ్ళకి చెప్పాను. కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. బ్యాక్ కూడా రెడీ చేసి చూపిస్తాను. బ్యాక్ కూడా ఫోటోలో ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళు లేసులు తెచ్చేసుకున్నారు, అవి కూడా మనం అప్లై చేసేసి బ్లౌజ్ చూపిస్తాను అనమాట. అది ఓకేనా, చాలా బాగుంటుంది ఈ హ్యాండ్. ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ అనమాట. నేను ఈ మోడల్ వేసేసి స్టిచ్ చేసినందుకు 600 తీసేసుకుంటానండి. కాస్ట్ వచ్చేసి 600 తీసుకుంటాను. ఫ్రెంచ్ కట్కి వచ్చేసి మ్యాక్సిమం మేము 500 తీసుకుంటాము. ఏదన్నా కస్టమర్ రెగ్యులర్ కస్టమర్ అయితే ఒక 50 అటు ఇటుగా నడుస్తుంది మా షాప్లో. స్టోన్స్ పాదం కింద పడకుండా కొంచెం కరెక్ట్గా చూసుకోవాలి, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇది నీట్గా చెక్ చేసేసుకొని ఈ లేసులు అంటించేటప్పుడు జాగ్రత్తగా కుట్టాలి, లేదంటే సూదులు పట్టమంటాయి. జాగ్రత్తగా స్టిచ్ చేసేసుకోవాలి.
బ్యాక్ అలా రెడీ చేశాను అనమాట. మీకు ఎలా రెడీ చేయాలనేది కూడా చూపిస్తాను. బ్యాక్ అలా వస్తుంది, హ్యాండ్స్ ఏమో ఇది మోడల్, ఫ్రంట్ ప్రిన్స్ కట్ మోడలే, పైపింగ్ వేస్తాను. ఇప్పుడు డ్రాయింగు ఇలా వేసేసుకొని యాజ్ డీస్గా ఇది లోడింగ్ చేస్తాను. పైపింగు కింద వైపు పై వైపు లోడింగ్ ఉండదు. బోట్ నెక్కి కింద నడుముకి లోడింగ్ లేకుండా, లోడింగ్ ఉంటుంది, అది వేయటానికి కుదరదు అనమాట. ఇది లోపల వైపులో వేస్తే పైన కింద వదిలేయాలి, ఎందుకంటే ఓపెన్ ఉండదు కదా ఇది. ఇక్కడ వేస్తే పైన ఏమో మనం హెమ్మింగ్కి పైన కింద వచ్చేసి హెమ్మింగ్ కూడా పెట్టేసుకోవాలి. పట్టి నడుము పట్టి కింద పైన ఏమో నెక్కి హెమ్మింగ్ టైప్లో పెట్టేసి ఇది మటుకి లోడింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను వచ్చేసి దాన్ని మార్కింగ్ కోసం స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. మామూలుగా వీల్ మార్కులతో నొక్కొచ్చు, నేను మిషన్ మీదే మ్యాక్సిమం ట్రై చేస్తాను. మళ్ళా కుట్టేటప్పుడే కదా మనకి ఇవన్నీ వస్తుంది. అక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ రఫ్ లాగేసి గ్యాప్ ఇచ్చేసి కుట్టాలి, ఎందుకంటే మళ్ళీ తిరిగి అక్కడే మనం అప్లై చేయాలి. అక్కడ అప్లై చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మనం గ్యాప్ వదిలిపెడితే లోడింగ్ అవుతుంది. అవి కూడా లోడింగ్ అయ్యేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా పైపింగ్ వేసుకోవాలి డ్రాయింగ్ ప్రకారం సేమ్. ఇది కట్ చేసుకుంటే సాగిపోతాయండి. సాగిపోకుండా మనం డ్రాయింగ్ వేసుకున్నాం కదా, ఆ డ్రాయింగ్ రెండు వైపులు ఉండేటట్టుగా మిషన్ మీద స్టిచ్ చేసుకున్నాను. దారం తీసేసి కానీ దారంతో వేసుకున్నాను తీసుకున్న ఆ కుట్టు లైను కనపడుతూ ఉంటుంది. ఆ లైన్ ప్రకారం మనం పైపింగ్ అప్లై చేసేసుకొని స్టిచ్ చేసుకుంటే ఈజీ మెథడ్లో అయిపోతుంది. డ్రాయింగ్ ప్రకారమే ఫాలో అవుతున్నాను. పైపింగ్ అనమాట, అది సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాము, ఎందుకంటే వేరే కలర్ లేదు. గోల్డ్ కలరు దేని మీదైనా వేసుకోవటానికి బ్లౌజ్ ఈజీగా ఉంటుందని సెల్ఫ్ కలర్ అడిగారు వాళ్ళు. గోల్డ్ అంటే ఏ శారీస్ మీద కూడా వేసుకోవటానికి బాగానే ఉంటుంది, కరెక్టే. ఈ చివర వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలిపెట్టేసి కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనం లోపల తిప్పటానికి బాగుంటుంది. ఇక్కడ రఫ్ లాగా వదిలిపెట్టాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ అనమాట. రఫ్ లాగి వదిలేస్తే మనం మెయిన్ క్లాత్ మీద అంటించేటప్పుడు కూడా క్లియర్ కట్గా మీకు చూపిస్తాను. పీస్ లేదన్నా ఉంటే కట్ చేసేసుకొని సెల్ఫ్ పైపింగ్ కాబట్టి మీకు క్లియర్గా కనిపించట్లేదు, వేరే కలర్ అయినట్టయితే క్లియర్గా కనిపించేది. నేను వేరే వీడియో కూడా ఇంకొక మోడల్ ఉంది వీళ్ళదే, 3 బ్లౌజులు ఇచ్చారు. 3 బ్లౌజులు 3 మోడల్స్ అండి. అవి కూడా మీకు క్లియర్ కట్గా 3 బ్లౌజులు స్టిచ్ చేసి అన్నీ బోట్ నెక్లే I నెక్లే చెప్పారు, నెక్లు మోడల్స్ చెప్పారనమాట. అవి మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. ఇది ఫస్ట్ది, సెకండ్ది కూడా ఉంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క హ్యాండ్ మోడలు. అలాగా పైపింగ్ దానిపైన పెట్టేసి క్లియర్గా యాజ్టీస్గా మనం లైనింగ్ మీద ఎట్లా అయితే పైపింగ్ వేసుకున్నామో అలానే సేమ్ యాజ్టీస్గా మెయిన్ క్లాత్ మీదుగా ఫోల్డ్ చేసి లోడింగ్ చేసే విధానాన్ని మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు ఓపిక్గా చూసిన వాళ్ళకి, నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ మెథడ్ అండి ఇది. ఎందుకంటే కొంతమంది కట్ చేసుకొని సాగిపోయి చాలా ఇబ్బంది పడతారు. చాలా నేను వీడియోస్ కొన్ని చూశాను, వాళ్ళు స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఇబ్బందిగా చేస్తుంటారు అనమాట. ఇది ఈజీ మెథడ్లో దీన్ని ఫాలో అవ్వండి, మీకు చాలా బాగుంటుంది, ఈజీగా స్టిచ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదిగోండి ఆ ఎక్స్ట్రా అక్కడ మనం కలిపాం కదా, అక్కడికి వచ్చేలేక కొంచెం టైట్గా లాగేసి ఆ ఖర్చులు దాన్ని పాదం కింద పడకుండా రఫ్ లాగేసి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేస్తే మనకి లోపలికి లోడ్ తిప్పాలి కదా ఈ ముక్కలు, దానికోసం అనమాట. హాఫ్ ఇంచ్ ఖర్చుతో చుట్టూరు కట్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుని ఒకటే బ్యాలెన్స్లో ఆ షేపుల దగ్గర కాట్లు పెట్టేసుకోవాలి. షేపుల దగ్గర కాట్లు పెట్టేసుకుంటే నీట్గా తిరుగుతుంది అన్నమాట. అలాగా 5 షేపులు ఉన్నాయి, 5 షేపులకి కాట్లు పెట్టేసుకోవాలి. అక్కడ చిన్న టాట్ పెట్టేసుకోవాలి ఘాటు. ఇప్పుడు ఇది ఉంది కదా, అది పైకి వచ్చింది కదా, అది లోపలికి లోడ్ అవ్వాలంటే ఇందాక గ్యాప్ ఇచ్చాం కదా, ఆ గ్యాప్ లోపల నుంచి తోసేయాలన్నమాట సూత్తో. కానీ ఇంకా కొంచెం పెద్ద హోల్ పెట్టుకుంటే ఈజీగా వెళ్తుంది, కానీ ఫినిషింగ్ మళ్ళీ బాగుండదు అనమాట. హాఫ్ ఇంచ్ సరిపోతుంది. దాన్ని ఎలా లోపలికి తీసుకెళ్ళాలి, ఎలా తీయాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అలా తీసేసి సూది పెట్టి మిషన్ సూదో హెమ్మింగ్ సూదో పెట్టేసి లాగేసేసుకోవాలి. అలా లాగేస్తే వస్తుంది, వచ్చేసిద్ది.
కుట్టేటప్పుడు కూడా దాన్ని పట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది. అలా తీసేసాం కదా, లోపలికి తీసేసుకున్న తర్వాత క్లియర్గా మనం నీట్గా లైనింగ్ మెయిన్ రుద్దుకొని ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఐరన్ బలలో ఖాళీ లేవు, కుర్రోళ్ళు బిజీగా ఉన్నారు. అందుకని నేను టోటల్గా తర్వాత చేసేస్తాను. పై కుట్టేసేసిన తర్వాత పూర్తిగా అయిపోయిన తర్వాత ఐరన్ చేసేస్తాను. నేర్చుకునే వాళ్ళైతే క్లియర్గా ఐరన్ చేసేసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. లైనింగ్ బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇది షేప్ అండి, ఈ షేప్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో లోడింగ్. ఇప్పుడు పై కుట్టేసేసి లైనింగ్ అంటించేసే ఇది కూడా చూపిస్తాను. కట్ చేసుకొని పైన నెక్కుకి బోట్ నెక్ ఉంది కదా, ఆ నెక్కుకి కింద నడుముకి పైపింగ్ ఎలా అప్లై చేయాలి నేను రెడీ చేసేసుకునే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో పైపింగ్ కూడా ఎలా రెడీ చేయాలి, రెడీ చేసేసుకొని బ్లౌజ్ ఎలా కుట్టాలనేది కూడా మోడల్ బ్లౌజు మీకు చూపిస్తాను అనమాట. పై కుట్టేసుకోవాలి చివరికి. ఎప్పుడైనా మనం అవి చేసేటప్పుడు కుట్టు దగ్గర పెట్టుకోవాలి, ఫినిషింగ్ బాగా వస్తుంది. ఈ నెక్లకు కానీ ఇట్లాంటి చేసేటప్పుడు కుట్టు దగ్గర పెట్టుకుంటే స్టిప్నెస్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా వస్తుంది. కుట్టు దూరం పెడితే ఫినిషింగ్ తగ్గిద్దండి. ఆ షేపులు కాడ కొంచెం నొక్కాలి పట్టుకొని, ఓకేనా? మీకు ఏది అర్థం కాకపోయినా కామెంట్ రూపంలో నన్ను అడగండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. క్లియర్ కట్గా మీకు నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాను, అర్థం కాకపోతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అర్థమైంది కదా? లోపలికి వెళ్ళింది కదా, అక్కడ రఫ్ లాగా వేసుకున్నాం. మనం ఎక్కడైతే ఎండ్ ఇచ్చామో స్టార్ట్ ఇచ్చామో అక్కడ స్టార్ట్ చేసి అక్కడే ఎండ్ ఇవ్వాలి. మనం లోడ్ చేయడానికి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అక్కడ చేశాను అనమాట.
ఇంకా లైనింగ్ ఒరిజినల్ కాబట్టి మెయిన్ క్లాత్ మీద ఎక్స్ట్రా మనం ఖర్చు వదిలిపెట్టుకున్నాం కాబట్టి దాని ప్రకారం అంటించేసేసుకొని కట్ చేసుకోవటం. ఇది ఈ ప్రాసెస్ రెగ్యులరే. ఈ ప్రొసీజరు నీట్గా అప్లై చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని రెడీ చేసుకున్న పైపింగు అప్లై ఎలా చేయాలో చూపిస్తాను. ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ డాట్లు అక్కడ సెంటర్ పెట్టాలి. నేను ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసుకున్నాను. దాని ప్రకారం 4 ఇంచులు కరెక్ట్గా 4 ఇంచులు వచ్చేటట్టుగా మనం డాట్ వేసుకోవాలన్నమాట. 4 ఇంచులు వచ్చేటట్టుగా డాట్ వేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈస్గా 2 సైడ్స్ అలానే అప్లై చేయాలి. 2 సైడ్స్ డాట్స్ పెట్టేసుకొని
మామూలు మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, అది చేసుకున్నావు ఏంటిరా?
పైపింగ్ హెమ్మింగ్ కోసం మనం పట్టి రెగ్యులర్గా మనం నడుముకు పట్టి వేస్తాం కదా, ఆ పట్టి ఎంత కావాలో అంత కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ చేసుకొని
మళ్ళీ బట్టలు వచ్చి మళ్ళీ సాయంత్రం మళ్ళీ పని మానేసుకుంటా.
అప్లై చేసేసుకోవాలి. నడుము పట్టి రెడీ అనమాట. కింద పైపింగ్ వేసాం కాబట్టి ఇక్కడ ఫిల్టర్లు పెట్టుకోవాలి, చిన్న చిన్న ఫిల్టర్లు. ఎందుకంటే మనం డాట్ పట్టిన దగ్గర తక్కువ ఉంటుంది, మనం తేల్చిన దగ్గర ఎక్కువ ఉంటుంది. ఈ పట్టి ఏం చేస్తుంది, తేల్చిన దగ్గరకు వస్తుంది. కాబట్టి అక్కడ ప్లేస్ ఎక్కువ కావాలి కాబట్టి ఇక్కడ ఫిల్టర్లు పెట్టుకుంటే ఆ ప్లేసు వస్తుంది అనమాట. పై కుట్టేసేసుకొని కింద పైపింగ్ అయిపోయింది. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి ధన్యవాదములు. ఎందుకంటే మీరు నేర్చుకున్నారనే ఇంట్రెస్ట్ ఉందని నాకు అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చివరి వరకు చూస్తారనమాట. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, 1కి 10 సార్లు చూసినంత మాత్రాన తప్పు లేదు, మీకు వర్క్ వస్తుంది. ఎంత చూస్తే అంత అనుభవం వస్తుంది, ఎంత చేస్తే అంత అనుభవం వస్తుంది ఈ టైలరింగ్. సేమ్ యాజ్ it ఈస్గా కింద ఎలానో రెడీ చేసుకున్న పైపింగు మనం పైన బోట్ నెక్కి అప్లై చేసేసుకోవాలి. ఇది ఓపెన్ ఏ ఉండదు, వేసేసుకుంటారు. మోడల్ చూశారు కదా. దీనికి ఏంటంటే హెమ్మింగ్ పెడుతున్నాం మనం. హెమ్మింగ్ పెడితే స్టిఫ్నెస్గా చాలా బాగుంటుంది. హెమ్మింగ్ ఎలా పెట్టాలి అనేది కూడా నేను చూపిస్తాను అనమాట. క్రాస్ ముక్క కట్ చేసేసుకొని లైనింగు కట్ చేసేసుకొని పాదం ఖర్చుతో మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, అదే సేమ్ ఇందాక నడుముకి ఎట్లయితే అప్లై చేసామో అలా దానిపైన పడకుండా, పైపింగ్ క్లాత్ పైన పడకుండా, పైపింగ్ క్లాత్ పడకుండా అప్లై చేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఇది ఒరిజినల్.